జనగామ జిల్లా పాలకుర్తి మండలంలోని వల్మిడి శ్రీ సీతారామచంద్రస్వామి గుట్టపై బొమ్మెరపోతన మందిరం, పాలకుర్తి సోమేశ్వరాలయం, దేవరుప్పుల మండలంలోని వానకొండయ్య గుట్టను పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేస్తున్నందున ఆలయాల్లో పెండింగ్ పనుల అభివృద్ధిపై నిర్వహించిన సమీక్ష సమావేశంలో జిల్లా collector Rizwan Basha Shaik, joint collector Rohit Singh పాల్గొనగా అభివృద్ధిపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి వల్మిడి గుట్టకు పన్నెండు పాయింట్ ఇరవై ఐదు కోట్లు మంజూరు కాగా అదనంగా మరో రెండు కోట్లు పనులు చేశానని కాంట్రాక్టర్ నరసింహారెడ్డి ఎమ్మెల్యే అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. వల్మిడి గుట్టపై కళ్యాణ మండపం, వాల్మీకి విగ్రహం, పూజారి గది నిర్మాణానికి మరో నాలుగు పాయింట్ ఐదు కోట్లు అవసరమని ప్రభుత్వానికి ప్రతిపాదనగా పంపిణీ మంజూరు చేస్తామన్నారు. అదేవిధంగా బమ్మెర నిర్వహిస్తున్న పోతన స్మారక మందిరం, పాలకుర్తిలో సోమేశ్వరాలయం పెండింగ్ పనులు త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
చేస్తారు భోజనానికి వస్తారు
భోజనాలకు అటెండ్ పడతారు.
లాస్ట్ టైం ఇక్కడనే పెట్టినట్టు.
లాస్ట్ టైం భోజనం పెట్టారు.
ఇప్పుడు ఏంటంటే రామాలయం ఉన్నది కాబట్టి ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు పెళ్లి చేసుకున్నా కూడా ఒక కళ్యాణ మండపం ఉంటే డెవలప్మెంట్ లాగా ఉంటుంది.
ఆ!
అది పైన ఇక్కడనే కట్టాలి మనం.
కానీ
ఆ!
అదే స్థలం
చాలా ఉన్నాయి. ఇప్పుడు అది కూడా దీని కిందకి వస్తుంది మేడం, మునుల గుట్ట అని ఇది.
అది కూడా ఇది
దాన్ని అది కూడా
ప్రైవేట్ మేడం మధ్యలో
అటు కొండమల్లి.
ఈ ఈ ఈ పెద్ద పెద్ద గుట్ట మాత్రమే మనదమ్మ,
ఆ బండ కూడా ప్రైవేట్దే మేడం. ఇది ఇది గవర్నమెంట్.
ఆహా!
మాది అంతా ప్రైవేట్.
దీన్ని దీనికి కనెక్ట్ చేస్తే మంచి మనకి ఇప్పుడు మీకు లక్నవరం ఐడియా ఉంది కదా మేడం, ఆ టైప్ ఇది చేసుకుంటే మంచి టూరిస్ట్ హబ్.
హ్మ్. ఆ!
ఈ మధ్య లాగా కట్టాలంటాడు ఆయన.
Cable cable Cable.
cable.
ఆ!
సహస్రాక్ష సహస్రపాదోస భూమిం విశ్వతో రుత్వా అత్యతిష్ట దశాంగులం పురుష దేవేదగుం. ఓం అఘోరేభ్య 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 దఘోరేభ్య ఘోరఘోరాద్రిభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఉన్నారా అంటారా? క్లీనింగ్ అండ్ వాచ్మెన్ ఉన్నాడా?
ఒకరు పెట్టేసాము ఆ రోజు సార్ వచ్చినా కూడా చెప్పాడు సార్ కూడా.
ఇప్పుడు ఎందరు చేస్తాను ఇంకెవరు
వస్తారు వస్తారు సార్, వస్తారు.
వస్తున్నారా రెగ్యులర్ గా? లోకల్ వాళ్ళు చెప్పండి.
ఇద్దరు వస్తారు. వాళ్ళు ఎక్కడ వరకు వెనకనే ఉన్నారు వాళ్ళు. మౌనిక మౌనిక ఆమె.
వల్మిడి కింద పన్నెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ వచ్చాయండి. దీని దీనికి సంబంధించిన వర్కింగ్ ఎస్టిమేట్ టోటల్గా సిఈ గారికి సబ్మిట్ చేశాము. ఎక్స్టర్నల్గా మీరు చేసిన.